అందరికీ నమస్కారం. మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడం లేదా? మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి లేవా? ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనుల అడ్డంకులు రావడం వలన ఆ పనులు పూర్తి కావడం లేదా? ఈరోజు ఈ వీడియోలో మనం చాలా మహత్యపూర్వమైన విషయాలను తెలుసుకుందాం. ముందుగా అందరూ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఎవరైతే మహిళలు రాత్రి తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవడం చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడూ కోపాన్ని చూపిస్తూ ఉంటారో, కోపంతో వారి భర్త దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉన్నాడు. మీరు అనుకోవచ్చు సేటు పేదవాడు ఏంటి అని, రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని. ఇదంతా కూడా భాగ్యం ఆడే ఆట. ప్రతి వ్యక్తి జీవితంలో ఎత్తు పల్లాలు, సుఖదుఖాలు అనేవి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా వేదాంత్ అనే సేటు కూడా ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తను ఒక సమయంలో చాలా ధనవంతుడు. తను చాలా దాన ధర్మాలు చేసేవాడు. అలాగే చాలా పుణ్యాలను కూడా చేసేవాడు. సమయం మారిపోయింది. తను మెల్లమెల్లగా తన ధనాన్ని అంతా కూడా కోల్పోయాడు. మెల్లమెల్లగా సేటుని జనాలు చెడ్డవాడిగా పిలవడం ప్రారంభించారు. కానీ మంచి కర్మల యొక్క ఫలితం మనిషికి ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సేటుకు కూడా తప్పకుండా ఈ కథలో అదే జరుగుతుంది. ఏ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడే ఒక రాజుగారు దండోరాని వేయించారు. ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులను రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకు ఏం కావాలంటే అవి తీసుకొని వెళ్ళవచ్చని దండోరా వేయిస్తారు. ఆ దండోరాని ఆ సేటు భార్య విని చాలా సంతోషించింది. అలాగే ఆ దండోరా గురించి భార్య సేటు దగ్గర చెప్పింది. అది విన్న సేటు చాలా సంతోషించాడు. అలా అయితే మనకు చాలా అధికమైన మొత్తంలో మూల్యం లభిస్తుంది, ఎందుకంటే మన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే సేటు 4 రొట్టెలు మూట కట్టుకొని రాజుగారి భవనం వైపు వెళ్తున్నాడు. రాజుగారు మహల్ చాలా దూరంలో ఉంది. సగం దూరం వెళ్ళేసరికి సేటుకు చాలా ఆకలి వేసి నీరసించిపోయాడు. సేటు ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలాగే ఆకలిగా ఉండటంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తాను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు వచ్చి తన పిల్లలతో కలిసి అక్కడ నిల్చుని ఉంది. ఆవు ఆకలితో ఉందని సేటుకు అర్థమైంది. గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువలనే ఆవుల గురించి సేటుకు అన్ని విషయాలు కూడా బాగా తెలుసు. సేటు పరిస్థితి ఇప్పుడు బాలేదు. కానీ సేటు యొక్క స్వభావం ఏమాత్రం కూడా మారలేదు. తను మొదట నుండి పరోపకారం కలిగిన వ్యక్తి. అందువలనే ఇతనికి ఆవుపై దయ కలిగింది. తన తెచ్చుకున్న రొట్టెల నుండి 2 ఆవుకి పెట్టాడు. ఒక్క క్షణంలో 2 రొట్టెలను ఆవు తినేసింది. అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగింది. చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉంది. తన 2 దూడలకు పాలను ఇవ్వాలి. ఈ 2 రొట్టెలు తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించిన సేటు తన దగ్గర మిగిలిన ఆ 2 రొట్టెలను కూడా ఆవుకు పెట్టేస్తాడు. రాజుగారు తన దర్బారులో సేటును తన పేరు చెప్పమని అడిగారు. తను చేసిన మంచి కర్మల గురించి చెప్పమని అడిగారు. అప్పుడు సేటు రాజుగారికి నమస్కరించాడు. తర్వాత తను చేసిన మంచి పనుల గురించి చెప్పడం ప్రారంభించారు. ఆ సేటు ఇలా అన్నాడు.
నేను చాలా మంచి ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారంను పెట్టాను, చాలామందికి దానాలు చేశాను, చాలా తీర్థయాత్రలకు వెళ్ళాను, చాలామంది సాధువులకు సేవ చేశాను. అలా అలా మంచి పనులు చెప్పిన తరువాత సేటు ఇలా అన్నాడు, వీటన్నిటికీ బదులుగా మీరు నాకు ఏదైనా ఇవ్వాలనుకుంటున్నారో అది కొంచెం ఇవ్వండి అని అంటాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజు ఇలా అన్నాడు, ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అది చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఏమైతే చేశావో అవన్నీ కూడా నాకు మంచి కర్మలుగా అనిపించడం లేదు అని అంటారు. రాజుగారు అన్న మాటలు విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి. చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు, ఇప్పటి వరకు నేను చెప్పిన పనులు మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పడం వ్యర్థం అవుతుంది. నాకు సెలవు ఇవ్వండి అని తిరిగి వెళ్ళిపోతున్న ఆ సేటు రాజమహల్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఇంతలో రాజుగారి దర్బారులో ఉన్న ఒక వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ సేటును మళ్ళీ వెనక్కి పిలిచాడు. ఈ రోజు నువ్వు చేసిన మంచి పనుల గురించి నాకెందుకు చెప్పలేదు అని సేటును అడిగాడు. అప్పుడు సేటు, నేను ఈ రోజు ఏ మంచి పని కూడా చెయ్యలేదు, నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు. రాజుగారు ఆ దర్బారులో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని చెప్తాడు. రాజుగారు, నేను ఏ విధంగా అయితే మీ మాట విని వచ్చానో నేను అదే ఊర్లో నివసిస్తూ ఉంటున్నాను. ఎక్కడైతే నేను ఆ సేటుని విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడో అక్కడ తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు. తను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో ఉండిపోయాడు. అప్పుడు సేటుకు అర్థమైంది రాజుగారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని. అప్పుడు సేటు ఇలా అన్నాడు, జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది? ఆ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను. అప్పుడు రాజుగారు సేటుతో ఇలా అన్నారు, మంచి పనులు చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో, ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటి అంటే మంచి పనులు చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం. ఇదే కారణం. నువ్వు ఈరోజు ఏ పని చేశావో అది ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని పనుల్లోకెల్లా ఉత్తమమైనది, సర్వశ్రేష్టమైనది కూడా. అందువల్లనే నేను ఇచ్చే బహుమతి నువ్వు అర్హుడవు. తర్వాత రాజుగారు సేటుకి తన దగ్గర ఒక గొప్ప పదవి కూడా ఇచ్చాడు. సేటు కూడా చాలా సంతోషించాడు. తను వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకున్నాడు, ఈ రోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు, అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు. అది విన్న భార్య చాలా సంతోషించింది. ఆ సేటు సేవకుడిగా రాజుగారి దగ్గరే ప్రారంభించాడు. రాజుగారు ఆ సేటుపై చాలా ఎక్కువ నమ్మకాన్ని పెంచుకున్నారు. ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి అని. ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం జరిగినా కూడా అవన్నీ కూడా సేటుతోనే చెబుతూ ఉంటాడు. ఒకసారి రాజుగారు తన మహల్లో కూర్చొని ఉన్నాడు. అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజుగారితో ఇలా అన్నాడు, అయ్యా, మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చారు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, వారిని గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకురమ్మని చెప్తాడు. సిపాయి బయటకు వెళ్ళి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకొని వచ్చాడు. రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్తాడు. అప్పుడు ఆ సాధువు రాజుగారితో ఇలా చెప్పాడు, రాజా, నేను మీరు చేసే సేవాభావాలను చూసి చాలా సంతోషమయ్యాను. అందువల్ల నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. మీ జీవితంలో ఈ విషయం పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయని చెప్తాడు. ప్రతి పుత్రుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలను ఉంచుకోవాలి. ఎవరైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో వీరు తప్పకుండా ఆ పరిస్థితులు మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా ఇంట్లో పేదరికం ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటుంది. అందువలనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం, ప్రేమభావం ఉండటం చాలా అవసరం. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరూ కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు. మీరు ఈ విధంగా చేసినట్లయితే భార్య హృదయంలో ఆమె చాలా దుఃఖపడుతుంది. భార్య అంటే మీ ఇంటి లక్ష్మిగా మన పురాణాలు చెప్పడం జరిగింది. అలాంటి లక్ష్మిని దుఃఖపడినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు లేకుండా అలాగే ధన ధాన్యాలు పతనానికి ప్రారంభమవుతుంది. ఆ ఇంటికి పేదరికం వస్తుంది. ప్రతి భార్యాభర్తలు కూడా ఇద్దరు ఎప్పుడూ కూడా ఒకే చోట నిద్రించాలి, కలిసి కాపురం చేయాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వలన ఇంట్లో ధనం వైభవం అనేది పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నత చెంది ఆ ఇంట్లో సుఖశాంతులను కలుగజేస్తుంది. ఆ మాటలు చెప్పి గురువుగారు రాజమహల్ నుండి వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత రాజుగారికి రాణితో గొడవ అవుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండడం ప్రారంభిస్తారు. రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. రాజుగారు ఒంటరిగా తన గదిలో నిద్రిస్తూ ఉంటాడు. కానీ రాణి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడడం కోసం ఆయన గదిలోకి వెళ్తూ ఉండేది. ఆ రాజమహల్లోని ఒక వ్యక్తి వేషాన్ని మార్చుకొని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశ గూఢచారి. ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణి ఈ మధ్య గొడవ జరుగుతుంది అని. ఆ వ్యక్తి దాని వలన లాభాన్ని పొందాలని అనుకుంటాడు. రాజుగారితో ఆయన రాణి కూడా లేదు. ఆ గూఢచారి రాజుగారి గదిలోకి వెళ్తాడు. అప్పుడే రాణి రాజుగారిని చూసుకోవడం కోసం ఆయన గది వైపు వస్తూ ఉంది. రాణి చూసేసరికి రాజుగారిని చంపడం కోసం కొంతమంది గదిలోకి వెళ్తారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి వారిని పట్టుకోమని చెప్పింది. ఉదయం రాజుగారికి విషయం అంతా కూడా తెలుస్తుంది. అప్పుడు రాజుగారు రాణిగారికి ధన్యవాదాలు తెలుపుతారు. అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి ఉండాలి, దాని వలన మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి. అలాగే అందరికీ భాగ్యం కూడా మంచిగా ఉంటుంది. సరైన సమయంలో రాని వారిని పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణం, ధనం, రాజ్యం అన్నిటినీ కూడా కోల్పోయేవాడిని కదా. నిజంగా ఇంటికి మహిళ అనేది లక్ష్మీ స్వరూపం. అందువలనే ఆ లక్ష్మిని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలి. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృపతో ఆ ఇంట్లో ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.